నా చిన్నప్పుడు ఒకసారి అమ్మ ఒక రోజంతా కష్టపడి పనిచేసి రాత్రి ఇంట్లో అందరికీ వండి పెట్టింది. నాన్నకు బాగా మాడిన రొట్టె కర్రీ చేసింది. నాన్న ఏం పట్టించుకోకుండా తినేసి నా చదువు గురించి అడిగాడు. నాకు ఆశ్చర్యం, ఎందుకు నాన్న అంత మాడిన రొట్టె పెట్టినా కోప్పడలేదే అని. భోజనాలు అయిన తరువాత అమ్మ క్షమాపణ అడుగుతుంటే నాన్న రొట్టె చాలా బాగుందని కాంప్లిమెంట్ ఇవ్వటం చూసి ఇంకా ఆశ్చర్యము. కొద్దిసేపు తర్వాత నాన్నను అడిగా, నిజంగా రొట్టె బాగుందా అని. ఆమె రోజంతా ఎంతో కష్టపడి తినటానికి తెచ్చింది రొట్టె. నన్ను బాధ పెట్టలేదు, కానీ నేను ఒక్క మాట అన్నా ఆమె ఎంతో బాధపడుతుంది. ఎవ్వరూ పెర్ఫెక్ట్ కాదు, అందరి జీవితాలు అంతే నాన్నగారు చెప్పారు. దీనివల్ల కొన్ని సంవత్సరాల కాలంలో నేను నేర్చుకున్నది ఏమిటంటే, ఎవ్వరి తప్పులను పట్టించుకోకుండా అందరినీ ప్రేమించటం నేర్చుకున్నా. నిన్ను ప్రేమించే వారిని ప్రేమించు, నిన్ను ద్వేషించే వారిపై ఎప్పుడూ ఆప్యాయత కలిగి ఉండు. జీవితం చాలా చిన్నది, అనవసరమైన బాధలు ద్వేషాలు ఉండకూడదు. అబ్దుల్ కలాం.